పాప శాపాలలో చిక్కుకోకుండా ప్రతి ఒక్కరు కూడా దేవుని బిడ్డలుగా ప్రత్యేకించబడాలనేటువంటి ఉద్దేశంతో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. నిజముగా ఈ క్రిస్మస్ పండుగ అనేది ఒక మండలానికి లేక ఒక గ్రామానికి, ఒక ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి కాకుండా సకల ప్రపంచ దేశాల్లో జరిగించుకునేది క్రిస్మస్ పండుగ. పండుగలన్నింటిలో కూడా ఒక అద్భుతంగా చేయగలిగే పండుగ. అంతేకాకుండా మరి భారభరితమైనటువంటి ఖర్చుతో కూడినటువంటి పండుగ ఏదైనా ఉందంటే క్రిస్మస్ పండుగ. కాబట్టి క్రీస్తు యేసు ఈ లోకంలో జన్మించాడు. జన్మించిన ఆయన జన్మదినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. క్రీస్తు యేసు ప్రభు వారు ఆయన పశువుల పాకలో పుట్టాడు. ఇంత గొప్పవాడైన ప్రభు ఎందుకు పశువుల పాకలో పుట్టాడు అంటే, ఈ పశువుల పాక దేనిని సూచిస్తా ఉంది అంటే ఈ లోకాన్ని సూచిస్తా ఉంది పశువుల పాక. అలాగనే పశువుల తొట్టిలో పరుండు పెట్టారు. పశువుల తొట్టిలో పరుండు పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ పశువుల తొట్టి ఎవరిని సూచిస్తుంది, ఈ తొట్టి దేన్ని సూచిస్తుందంటే మన హృదయాన్ని సూచిస్తా ఉంది. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను తగ్గించుకొని మనందరి కొరకు సర్వమానవుల యొక్క పాప పరిహారాన్ని పరిహరించడానికి క్రీస్తు ప్రభు వారు తనకున్నది సమస్తాన్ని కూడా త్యాగం చేసి ప్రజల కొరకై ఆయన గాయపరచబడి మరి కొట్టుబడి ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి వాడు. యేసు ప్రభు వారికి మూడు ప్రత్యేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఆయన జన్మ, రెండవది ఆయన మరణం, మూడవది ఆయన పునరుత్థానం, నాలుగవది మరలా తిరిగి ఆయన అహరోనమై వెళ్ళాడు. మరలా ఆయన మధ్యాకాశంలోకి రాబోయి ఉన్నాడు. ఆయన దీనుడుగాను, ఆయన కుమారుడుగాను, అద్వితీయుడుగాను ఈ లోకానికి వచ్చాడు. మరలా ఆయన ఎలా రాబోతున్నాడంటే మధ్యాకాశమునకు రాబోతున్నాడు. మనం అందరం కూడా యేసు ప్రభుని ఎరిగి తెలుసుకోవాలి. యేసు ప్రభు వారు ఆయన ఉన్నతమైనటువంటి ప్రభు అని ఆయన మనం తెలుసుకొని ఆయన కొరకు మనం కనిపెట్టుకునే అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. కాబట్టి యేసు ప్రభు వారు అన్నాడు, యేసు ప్రభు వారికి మనం ఏది కూడా చేయలేం. ఆయన మన కొరకు అంతా చేసాడు, కానీ మనమైతే ఆయన కొరకు ఏం చేయలేం. కాబట్టి అన్నాడు, రోగులను పరామర్శించండి, పేదలను కటాక్షించండి, ఆహారం లేని వారికి ఆహారం పెట్టండి, నిరుపేదలైన వారిని ఆదరించండి అని చెప్పాడు. అలాగా మీరు చేస్తే, వారికి చేస్తే నాకు చేసినట్టు అన్నాడు ప్రభు. గత మరి నిన్న దినాన్ని కూడా మరి విజయవాడలో జరిగినటువంటి సెమీ క్రిస్మస్ ఆరాధనలో కూడా మరి మన రాష్ట్ర సీఎం గారు కూడా మరి చాలా చక్కగా ఆయన చేసినటువంటి ఒక గొప్ప పనుల గురించి వివరించారు. కాబట్టి ప్రభు అందరికీ ప్రభు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మరి ఈ రీతిగా మరి పెద్దలు నాయకులు రమేష్ రాయ్ గారు, అలాగనే దైవకృప పాస్టర్స్ ఫెలోషిప్ పాస్టర్స్, అలాగనే కమిటీ వారందరూ, మరి హాస్పిటల్ ఉన్న స్టాఫ్ వారందరూ అందరంగా కలిసి ప్రభుత్వ హాస్పిటల్లో ఈ చిన్న సెమీ క్రిస్మస్ ఆరాధన జరిగించుకోవటానికి ప్రభు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. ప్రభుకు నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలుపుతున్నాను. ఆ రీతిగా మనం అందరం కూడా ప్రభు యొక్క జన్మదినంలో సంతోషిస్తూ మరి ప్రార్థనాపూర్వకంగా ఈ కేకుని కట్ చేసుకుందాం. దేవుడి మాటలు మనందరం వినికిడిలో దీవించునుగాక.
ఆమేన్. మన మధ్యలో మరి ఎమ్మెల్సీ గారు ఉన్నారు, రాంబాబు వారు 2 నిమిషాలు గ్రీటింగ్స్ చెప్పండి.
స్టాప్స్.
గ్రీటింగ్స్.
ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దాస్ గారిని అభినందిస్తూ, మరి రోగులకి ఈ ఫ్రూట్స్ ఈ పంపకం కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
డాక్టర్
రోజులకి ఇదే పని.
సార్,
మీరైనా మారండి.
మీరన్నా మీ స్టాఫ్
వచ్చారా అంతా? ఓకే, కొంచెం మీరు కొంచెం కదా, రైట్, ఓకే.
ప్రార్థన. మహిమగల తండ్రి, ఈ క్రిస్మస్
అందరూ దాసనా నువ్వు కూడా తిరుగు.
సెమీ క్రిస్మస్ పురస్కరించుకొని కేక్ కట్ చేస్తున్నాం. ఈ కేక్ ఎంతో తీపిగా ఉంది, తింటూ సంతోషిస్తున్నాం. ఈ కేక్ కంటే కూడా మా జీవితాలు మధురంగా మార్చి మీ కొరకు ఇష్టలుగా జీవించే భాగ్యం తెచ్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని మీరు చెప్పినట్లు ప్రభువా, భూమి మీద ఉన్న మా అందరికీ సమాధానము, మీకు మహిమ కలుగునట్లు తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ కేకును కట్ చేస్తుండగా మీరే దీవించి ఆశీర్వదించు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఫోటో తీస్తున్నా, తీసా photo.
చప్పట్లు కొడదాం.
Happy happy Christmas.
Merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas.
Happy happy Christmas, merry merry Christmas.
No యేసు మహారాజుకి, పాపుల రక్షకుడికి, నో యేసు మహారాజుకి.
జై జై జై.
ఆమేన్.
మీరంతా పట్టుకోండి సార్. డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఒకసారి అంతా ఇటు చూడండి. మేడం గారు ఇటు చూడండి. అన్న పట్టు.
రైట్, ఓకే, కట్ చేయండి.
డాక్టర్ గారికి, మేడం గారికి మీరే. స్పూన్లు తేలేదబ్బా.
ఉందా ఆల్రెడీ?
ఏడు ఎక్కడ ఉన్నాయి? హాస్పిటల్ కాదు, పేపర్.
అమ్మా, మీరు ఎలా కొంచెం మీరు కూడా ఎలా ముందుకెళ్ళండి. ఎలా కేక్ పెడతారా?
బాబాయ్తో ఫోటో దిగాలి. లేవు. పిల్లోడి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
లైవ్ అనే.
ఉమేష్
తీద్దుగాని తీద్దుగాని దిగుదుగాని.
ఉమేషనా?
కూడా. మాట్లా.
అలా పెట్టు. దా బాబా.
ఫస్ట్ గారు రండి.
దాసన మీ చేతి.
మీరు రండి, ఒక ఫోటో తినం ఫస్ట్.
వరుసన ఒక వీడియో తీసుకోవచ్చు. మీరు కూడా ఉండండి. స్టాఫ్ మేడం గారు, స్టాఫ్ కూడా ఉంటుంది. అమ్మ, మీరు వెళ్ళండి. ఇదిగో ఇటువైపు వెళ్ళు, అటువైపు వెళ్ళు, వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు. తర్వాత ఒక్కొక్కరు వెళ్ళండి.
రమణ రండి మేడం, మీరు ఇవ్వండి.
వరుసన నువ్వు కూడా వెళ్ళు, ముందుకెళ్ళు.